ఈ వానాకాలం తింటే తీయగా ఉంటాయి అని చెప్తుంటారు. ఏదిరా తినరా కొద్దిగా, ఏడానే ఎంచుకోవచ్చులే.
తీయగుంది,
నిజంగా ఏదో మొత్తం తినా తీయగుంటా
తీయగున్నది, బాగా చాలా తీయగా ఉన్నది.
మింగా ఆనా ఎట్ట చెప్పురా, నిజం చెప్పురా, ఎట్టుందిరా? చేదా
లేదు
తీయగుందని ఎందుకు చెప్పావైతే? నేను జర్కులు ఇస్తున్నా ఎందుకురా? మ్యూజిక్ ఇస్తున్నాడు వాడు. ఒరే
చూస్తావా?
తినా
పల్లెటూరులు అంతే, ఊదుకుంది నీడివే.
అంతే అంతే, అప్పుడే గట్టి బలం.
ఎడ్డి మడ్డి కూడే ఒంటికి బలం.
ఏదో అనుమానం నాయనా. ఇగో మాతో కూడా నారాయణ తీసుకొస్తే ఏరు తట్ల వేస్తాడు అంటే వాడు పొట్టలో వేసుకుంటున్నాడు.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే కాస్త లైక్ చేయండి.
పోయినసారి మేము నేరేడు పండ్లు జ్యూస్ చేసుకున్నాం. అప్పుడు వచ్చేసి 1 కోటి వ్యూస్ పోయినాయి. అది కోటి వ్యూస్ దగ్గర పోయినాయి.
అవును,
అప్పటి నుంచి మా సొంతల పిల్లకాయలు మీరే చేసుకుని తాగారు, మా పెట్టలేదు మా పెట్టలేదు అని అడుగుతా ఉన్నారు. అందుకోసమే ఈరోజు నేరేడు పండ్లు పోతా ఉన్నాం అడవికి. సీజన్ కూడా కాబట్టి వాన కూడా స్టార్ట్ అయిపోయింది. చూడాలి అసలు దొరుకుతాయో లేదో తెలీదు.
వాళ్ళని రెండు చూస్తుంటే
డ్రోన్ లేపుతాం, మంచి మంచి షాట్లు వస్తాయి అనుకున్నా, వాన అయితే లేపుతాం. ఫస్ట్ మనం వీడియో తీసింది కూడా ఇక్కడే, మీకు గుర్తుందో, మీకు పాత సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే తెలుసుంటుందేమో.
ఇక్కడే
ఫస్ట్ వీడియో పెట్టింది కూడా నేరేడు పండ్లే, తీసింది కూడా ఇదే దగ్గర.
ఇదే లొకేషన్.
ఇదిగోండి ఇదిగోండి ఇక్కడే, ఇక్కడ ఈ చెట్ల కింద తీసాం ఫస్ట్. అప్పుడు అందరూ ఉన్నారు, బ్యాచ్ అంతా ఉండింది. ఇప్పుడు పనుల మీద ఉన్నారు కాబట్టి లేరనమాట, తగ్గిపోయారు.
అందరూ తగ్గిపోయారు.
ఇంక మేమిద్దరం మిగిలాం. ఇప్పుడైతే పోదాం అడవిలోకి. వెదర్ అయితే ఈరోజు నాకు
కతక్కన ఉంది. ఈ వానలో జ్యూస్ తాగుతా ఉంటే ఇంకా కతక్కన ఉంటుంది.
వాళ్ళ జలుబు చేసిందంటే మనం కతక్కని కొట్టేస్తారు.
మన కతక్క ఉంటుందా?
సరే ఇప్పుడు పోయి అడవిలో పోయి నేరేడు పండ్లు ఎట్టున్నాయి, ఎట్టకొస్తున్నాం, ఎట్ట ఏరుతున్నాం అన్నీ చూపిస్తాం. మీరు కూడా వచ్చినాయి. ఆన్ వచ్చేసింది, ఇంక ఇలాగ పెట్టుకున్నాం, తడిచిపోతున్నాం అయినా పాతం. ఈ నాయుడుపేట రూట్ అయితే భలే అందంగా ఉంటుంది. వాన వస్తే ఇంక అసలు చెప్పలేదు. చూడండి ఎట్టుంది, ఆవారి వారి పచ్చని చెట్లు ఉంటాయి, రోడ్డు క్లీన్గా ఉంటుంది. ఇప్పుడే మెయిన్ రోడ్లో నుంచి అడవిలోకి అయితే స్టార్ట్ అయిపోయినాం. అయ్యో గంప వదిలేసాడు, ఎవరు గంప వదిలేసింది? ఆ దిగిరా
ఆ పిల్లడు పట్టుకో
గంప పడిపోయింది మన నేరేడు పండ్లది. అది ఎత్తుకొని ఇంక బయలుదేరాలా. ఇదిగో ఇక్కడే ఆడుంటాయి దూరంగా, ఇక్కడ చాలా తక్కువ మంది వస్తారు, అందుకని ఇక్కడికి వెళ్తున్నాం. మనకంటే ముందు అడవిలోకి మేకలు వచ్చేస్తున్నాయి. ఒరే అప్పుడు మనం అవి నేరేడు పండ్లు కోస్తుంటే మేకలు కూడా వచ్చి తినులా.
మేకలు కూడా పెడితే
అటు చూడు అటు చూడు అవి చూడు, ఎట్ట పైకి చెట్టు మీదకి ఎక్కి ఎట్ట తింటున్నాయి చూడు.
నేరేడు పండ్ల దగ్గరికి అయితే వచ్చాం, కానీ వాన కూడా మా వెనకాలే ఫాలో అవుతా ఉంది. ఎక్కువ వాన వచ్చేస్తుంది. చూడండి ఎట్టుందో ఏడు అడవిలో. విజయ్ గాడు ముందుగా అయితే ప్రతి చెట్టుకి ఒక్కొక్క పండు కోసి ట్రైల్ వేస్తున్నాడు.
ఆ చెట్టు తీగ ఉంది.
అంటే ఒగురువి తీపి ఉంటాయి, మనం అవి చూసుకోవాలా. ఏ చెట్టు తీపి ఉంది?
తీగ ఉన్న చెట్టు కాయలు తక్కువ ఉన్నాయా, ఇందో దీనికి కొంచెం ఎక్కువ ఉన్నాయి, కాకపోతే ఊరుగా ఉగురుగా ఉన్నాయి.
అదంతేనమ్మా, అట్టున్నది ఇట్టుండదు, ఇట్టున్నది అట్టుండదు.
బాగున్నాయి.
బాగుండయా? ఈడు చూడు, ఒరే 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 కోసాడయ్యా రెండా.
బాగున్నా.
ఒరే అవి అటు తిరుగుతానే ఉంటే పొద్దుపోతుంది. అదిగోరా ఒరే మన వాళ్ళు పట్టబట్టారా.
రే
రాల్చండి బ్రో. ఈ మనమే కాదు, ఇక్కడ చాలా మంది ఉన్నారు.
మనూరు వీళ్ళు కూడా.
అందరూ మన ఊరోళ్ళు ఉన్నారు, వేరే ఊరోళ్ళు ఉన్నారు. కోస్తా ఉన్నారు వచ్చి. దోట ఎత్తుకురా, మాకు వేరే వాళ్ళు దోటిచ్చారు ఇప్పుడే. ఇదిగో. అవును దోట చెట్టు మీద ఎక్కి కదా కోస్తారు మీరా? దోటతో రాల్సరా?
ఆయన రాల్చుకోమన్నాడు.
సరే. అడవిలో చూడు, ఇదిగోండి ఒకరు ఎక్కి రాలేస్తాం. ఒరే పట్టు సైడ్ ఒక్కటి రాలేదురా.
ఒరే
పట్టు సైడ్ అయితే ఒక్కటి కూడా రాలేదు, అన్ని కింద రాలిపోయినాయి. ఇప్పుడు రాలుతాయి.
సూపర్ బా.
పైన పడతా ఉన్నాయి తాటి పండ్లు పడ్డట.
బాగా మితంగానే ఉన్నాయా చిన్నగా?
ఇదిగోండి
అన్నా మా బకెట్లో పడ్డట్టు మాయన.
పండ్లు. అగో ఒక పిల్లోడు ఎక్కి పైన ఊపుతా ఉన్నాడు, ఎక్కేస్తున్నాడు.
చిన్న కూడా ఏడా? ఏం చిన్న
ఈ ఒగురుకున్నాయా తీగున్నాయి చూసినారా? తీగున్నాయా? ఇగో మాతో కూడా నారాయణ తీసుకొస్తే ఏరు తట్టలో వేస్తాడు అంటే వాడు పొట్టలో వేసుకుంటున్నాడు. ఏరా
బాగున్నాయన్నా.
బాగుంటాయిలే. మీరేనా నేరేడు పండ్లు ఏరుకొని తినేదని చెప్పి మేకలు కూడా వచ్చాయి, అవి కూడా ఏరుకొని తినేస్తా ఉన్నాయి. ఒరే గింజలు కూడా తినేస్తాయి. అరే నేరేడు పండ్లు తింటున్నారు. ఏ నారాయణవు నేరేడు పండ్లు తింటున్నాయి.
గింజలు చేస్తున్నాయా?
అది కనిపించట్లేదు కానీ నేరేడు పండ్లు అయితే తింటున్నాయి.
మనం కూడా చెట్టు ఎక్కి రాలద్దానా?
అవునరా మనం కూడా రాలుదాం పండ్రా, టైం వేస్ట్ పనులు ఇవన్నీ. అయిగోండి ఉన్నాయి.
ఎక్కేదనా?
ఫైనల్గా తిరిగి తిరిగి మన విజయ్ అయితే ఇగో ఈ చెట్టు సెలెక్ట్ చేశాడు. ఇగో ఈ చెట్లో ఉన్నాయి, మీకు కనిపించవు, చూపిస్తా పైకి ఎక్కిన తర్వాత.
నేరేడు పండ్లు కనబడవు, పైన ఉంటాయి.
అంతేనంటావా?
ఏమా
నాకేమో నిజంగానే కనిపించట్లా.
పరికంపుకున్నది అదే
అరే అటైతే ఆహా కాదు, యాప్ చెట్టు అదే.
కాదు, ఇద్దు
ఓహో ఒకటి పోయిందయ్యో. అవునయ్యో కష్టమే.
పరికంపయ్యా
దిగి
దిగేసాడా
పాలాలే దిగి,
అవును.
పరికంతో ఎందుకు ఒళ్ళంతా పెరికేసుకుంటావు?
దేని మించి ఏమైనా పరికంప దిగకూడదంట.
ఈ చెట్టుకి పరికంప ఉంది కాబట్టి పైకి ఎక్కువ వేయలేము, కాకపోతే అవి తీయగా ఉన్నాయంట, అందుకని చెప్పి ఇందాక ఒక ఆయన గడిచ్చాడు కదా, ఆ గడత అయితే ఊపి కింద రాలుస్తాం.
మంచి తీగ ఉన్నా అందుకని దోడుతో రాలుతాం.
తట్టు పడ
గడత తడుతున్నాడు ఇప్పుడు మనోడు, వీడు వచ్చేసి తట్టతో పడుతున్నాడు.
అన్నా అవతలకి వేసుకుని అవతలు తట్టుకున్నా.
ఒరే ఈ ఆడంటే ఆడ పడిపోతుంది.
యాంటే ఆడపడిపోతున్నాయి ఇవి.
ఏదో ఒకటి చేయండి.
ఏదో ఒకటే చేయాలి, అదే ఏం చేయాలా?
చెట్టు ఎక్కువ కోసుకోవడం మేలు.
ఒరే
ఎంత చేస్తాను చూస్తావా?
తినా
పల్లెటూరులు అంతే, ఊదుకుంది నీడివే.
అంతే అంతే, అప్పుడే గట్టి బలం.
ఎడ్డి మడ్డి కూడే ఒంటికి బలం.
ఏదో అనుమానం నాయనా. అంతే నారాయణ, నీకు కూడా ఏదో సామెత తెలుసు ఉంటుంది, అది కూడా చెప్పు.
నాకు తెలవదునా, నువ్వు నేర్పిస్తే కదా.
ఒరే సరే సరే నేర్పిస్తాలే. నేరేడు పళ్ళు కోస్తుంటే వాన వచ్చేసింది, అందుకని ఫుడ్ తెచ్చుకున్నాము. మాకు తెలిసే, అంటే కరెక్ట్ అన్నం టయానికి వచ్చినాం కాబట్టి ఇంకేడా తింటున్నాము, ఇంక అందరం కలిసి కూర్చొని తింటాము. ఎడంద్రా విజయ్, వానలో అడవిలో అన్నం తింటుంటే
తక్కువ ఉందన్నా, కతకన ఉంటుంది. కైల్లో తిన్నా, అడవిలో తిన్నా,
బాగుంటుంది.
ఇంటికాడ తిన్నా తింటే మనకు ముద్ద దిగదు, కానీ ఇలాంటి ప్లేస్లో బాగా దిగుతుంది.
నారాయణ ఎటుందా?
బావలా బావలా అన్నం కాదు అదా, బాగలేదు నేను చెప్తాను.
అన్నమేరా?
చెట్టనే తినాలా.
లాగా లాగా లాగా.
ఒరే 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 ఒరే
ఈరోజు టైం ఏం బాగాలేదు ఫ్రెండ్స్, ఇంతవరకు.
ఇప్పుడు వస్తాయి చూడు.
కొయ్ కొయ్ కొయ్, ఇది నేను పట్టుకుంటాను కొయ్. అటు కోస్తా ఉంటే మళ్ళీ తినేస్తా ఉన్నారు వీళ్ళే.
నిజమే ఫ్రెండ్స్,
క్లారిటీ కూడా రావట్లే వానకి, వాటంగా కూడా కనిపెట్టాల. ఇదిగోండి చూడండి ఎట్టున్నాయి, ఫ్రెష్గా వాన వచ్చింది కదా, భలే ఉన్నాయి, అరిపిస్తున్నాయి పండ్లు అయితే.
అరిపిస్తాయి సూది వేసేటప్పుడు కూడా.
సూది అందరా నేరేడు పండ్లు ఎందుకురా సూది వేసుకుంటాయా?
ఒకటి లోపల మనం వేసుకుంటా.
ఓహో ఓ జలుబు చేస్తుందని అర్థమైంది అర్థమైందిలే.
వెదర్ ఎట్లా ఉంది అనుకుంటున్నావా?
ఈ వెదర్లాగా నేరేడు పండ్లు తింటే జలుబు చేయడం ఖాయం అని మన పిల్లకాయలు అంటున్నారు అనమాట.
సైజ్ చూడండి ఫ్రెండ్స్, పెద్ద లండా గోలీ ఉంటుంది ఇది.
గోళీలు ఏమో ఏడు లాస్ట్కి పండ్లే లేవు. వీళ్ళు ఏంటంటే దాంట్లో తట్ల వేసి వీళ్ళు పొట్ల వేసేసుకుంటున్నారు ఈడు వాడు, అందుకే సరిపోవట్లా.
ఆ గోలీ మిస్సింగ్ అన్నా, గోలీ మిస్ అయిపోతుంది.
వెదర్ మాత్రం అద్దరిపోయింది అడవిలో.
అవునా? అవునా
మన విజయ్ వంచుతా ఉన్నాడు గెడతో, నారాయణ వచ్చి నిదానంగా ఆ పండ్లు కోసేసి దాంట్లో వేస్తా ఉన్నాడు. ఏ పట్ట తెచ్చేయనాడు మనోడు. ఇంకైతే దీని కింద వేసి గెడతో ఇదిలిస్తే టప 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 రాలిపోతాయి అంతేనా? ఇంకా వాటంగా వేయండి పట్ట.
ఏమన్నా ఉపయోగమా?
ఒరే నారాయణ ఒక్కటన్నా పట్ట మీద పడింది. అయ్యో
అసలు ఒక్కడు కూడా రాలేదు నా పచ్చుకున్నట్టున్నాయ్యా.
రే ఇగోరా అన్ని రాలితే కింద రాలిపోయి.
ఇటు చూడరా నాయన, ఎంత చూడు సైజులు.
రే ఇంకో రాంత ఇట్లాగురా. రే రే విజయ్ ఇంకో రాంత ఇట్లాగు ఇట్లాగు. ఒరే మీరు పట్ట ఏ సైడ్కి ఉంటుందో ఆ సైడ్కి లాగి వదలాలన్నమాట. ఇంకా లాగాల కాదురా స్వామి, ఆ వారకు ఓడి సైడ్కి లాక్కోవాలి. అదిగో నేను జర్కులు ఇస్తున్నా ఎందుకురా.
మ్యూజిక్ ఇస్తున్నాడు వాడు.
అది పట్ల
ఫ్రెండ్స్, ఈ చెట్టు కాడ వచ్చేసి మాకు ఎలికి చెవులు కనిపించాయి. యాడ్రా ఎలికి చెవులు అంటే ఎలికికుండే చెవులు కాదు, అవి ఒక రకమైన తినేటివి అనమాట. అడవిలో వాళ్ళు తింటుంటారు. ఇదిగోండి, ఈ వానాకాలం తింటే తీయగా ఉంటాయి అని చెప్తుంటారు. ఏదిరా తినరా కొద్దిగా,
తింటానులే.
ఏడైనా ఎంచుకోవచ్చులే.
తీయకుంది,
నిజంగా ఏదో మొత్తం తినా తీయకుంటా
తీయకున్నది, బాగా చాలా తీయగా ఉన్నది.
మింగా ఆనా ఎట్ట చెప్పురా, నిజం చెప్పురా, ఎట్టుందిరా? కదా
లేదు
తీయకుందని ఎందుకు చెప్పావైతే? తీయకుందని ఎందుకు? ఇప్పుడు చూడు గాలి పీల్చు, తీయకుంటుంది. ఏం చేస్తున్నారా?
రావటం లేదు నా.
రావటం లేదురా, పదరా. ఈ వానకి గెటగట్టేనాయి. రే ఇందాక అది తింటే ఎట్టుందిరా నీకా?
చూపించమంటారా? అది నా నేరేడు పండు వేసుకోను కాసేపు ఆగు. చెప్తా.
ఇప్పుడు చెప్పు ఎట్టుందా?
జిల్లుగానే ఉన్నది.
జిల్లు అంటే కూలింగా?
ఓ పచ్చి తింటా.
పచ్చిదా? ఎటు తిరిగా?
అసలు ఏమనిపించలే, మామూలుగానే ఉంది.
ఓ వదనా,
అయ్యో ఏదో అయిపోయింది నీకు. ఒక్కడ కూడా చేతిలోకి రాదు అది, వడేస్తాయి మొత్తం కింద పోతాయి. అయ్యో నేను చెప్పాల, పుండ్లు వరకు కింద పడిపోయినాయి, పచ్చి మాత్రం మిగిలిపోయినాయి. విజయ్కి వస్తూ ఉంటే మన నారాయణ దీంట్లో వేస్తా ఉన్నాడు. చూడండి అసలు ఈ గోళీలు లాగా ఉన్నాయి, నల్ల గోళీలు.
అటు పెట్టకూడదు కాడు చూడండి ఎంత లావు గెలందా.
పెట్టుకుడు కాడ బాబా అండి, అది పొడి చేస్తుంది రే, వద్దురే బాబా అండి.
పోన్లే పోన్లే.
చెయ్య 5 పట్టేస్తా.
ఇందాక మేకలు వచ్చి నేరేడు పళ్ళు తినేసి వెళ్ళిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ గొర్రెలు వచ్చినాయి. మాకంటే ఈ బాగా ఏరుతున్నాయి ఎరా, మనకంటే అవి గబగబా ఏరు తినేస్తున్నాయి.
మట్టితో కూడా తినేస్తాయి.
అవి ఏరుకుంటలా అటు పనే అది కదా.
గింజలు మాత్రం ట్యాక్సీ నుంచి బయట.
చూడా తలకాయ అంతా బాగా తడిచిపోయింది, ఏడరా జలుబు చేస్తుందో. ఈడు నేరేడు పళ్ళు కోయడం కంటే తినడం ఎక్కువ. వాడేమో పైన రాలుస్తుంటే పాపం అయ్యా ఒక్కడు కూడా రాలటం లేదు. ఎందుకు రాలటం లేదురా? వాన వచ్చిందని కానీ రాలటం లేదు. ఏందే
గెట్తనం గెట్తనం వచ్చేసింది వాడికి. ఎండి బాగా ఎండితే
వాన వచ్చినందువల్ల రాలటం లేదు ఏమో, అసలు రాలట్లా రాలుస్తూ ఉంటే. అడుగో బా వాన తప్పితే ఇంకేం రాలటం లేడ.
రే మున్సామా.
ఇప్పుడే వాన చాగింది. ఇప్పుడైతే మన డ్రోన్ ఎగరేసి మీకు లొకేషన్ చూపిస్తా, ఒకసారి చూడండి, అద్దరిపోతాయి.
ఎంతసేపు ఏరినా ఈడ పండ్లు అయితే మాకు సరిపోవడం లేదు, అంటే అది నిన్నట్లేదు, లేవు. అదీగాక ఇక్కడైతే చాలా తక్కువ ఉన్నాయి పండ్లు, అందుకని వేరే దగ్గరికి అయితే పోతున్నాం. ఇగోండి ఈ ఏరియారు మనోళ్ళు
ఆడ కూడా ఉండొచ్చో లేకపోవచ్చు, ఉండొచ్చు లేకపోవచ్చు,
ఇంకో దగ్గర పోతున్నాం. ఆడ ఎన్ని ఉన్నాయి చూసి, ఆడైతే చెట్లు చిన్నవి, కాయలు ఎక్కువ ఉంటాయి, పోయి చూద్దాం. ఈడి తోడు తినేస్తే ఆడుంటాయి, అయిపోతుంది.
మొత్తం తినేసాడు ఫ్రెండ్స్, ఏం ఇబ్బంది లేదు మీకు.
మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసాం, ఎందుకంటే వేరే ప్లేస్ పోవాలి కాబట్టి. ఆడ నుంచి ఒక 4-5 కిలోమీటర్లు ఉంటుంది, కొద్దిగా దూరం పోయి మీకైతే చూపిస్తా. ఇక్కడ ఎందుకు వీడియో చేస్తున్నా అంటే రోడ్డు భలే ఉంటుంది, మీరు చూసి ఫీల్ అవుతారని ఒకసారి చూపిస్తున్నా. అడవిలో అందాలు వాన వచ్చినప్పుడే చూడాలా, చూడండి ఎట్టున్నాయో. వేరే దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చిన్న చిన్న చెట్లే, అంటే రీసెంట్గానే నాటారు. వీటిలో ఉన్నాయో లేదు, వీటిలో కానీ లేకపోతే ఇప్పుడు అయిపోతాం మేము. ఏందా
ఏంది
ఎముకదా?
ఎముకేనా?
ఒరే అది అలా చెట్టురా, రారా. వీడికి చెట్టు తెలీదు, ఎముక తెలీదు, చెట్టును పట్టుకొని ఎముకని చెప్పేస్తున్నాడు. ఫ్రెండ్స్ ఈ విజయగాడు ఇక్కడ మగ చెట్లు కాడ తీసుకొచ్చేసాడు, ఆడ చెట్లు కాడ తీసుకోపోకుండా. ఆ సైడ్ ఆడ చెట్లు ఉంటాయి అనుకుంటా.
నేను ముందుగానే చెప్పాను ఫ్రెండ్స్, ఆడ పెద్దగా ఉండవు, నా ఎక్కడైనా కాయలు ఉండేదంటే లేదు ఉంటాయని చెప్పి ఎక్కడ తీసుకొచ్చాడు. ఎక్కడ తీసుకొచ్చిన తర్వాత ఈ మొగ చెట్లు అందుకని కాయలు కాయలేదని చెప్తున్నాడు.
ఈ చెట్లలో ఇప్పుడే పిందెలు పడతా ఉన్నాయి, ఇగో చూడొచ్చు మీరు. మనం అంటే ఈ చిన్న చెట్లు కదా, ఒకరంత లేటుగా కాసేటట్టున్నాయి. ఇగో మొత్తం పిందే చెట్లు మొత్తం. ఇగోండి, దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే తెలియని దగ్గరికి రాకూడదు, తెలిసిన దగ్గర వదలకూడదు.
ఉండే
ఇంకా దీని మేము ఇప్పుడు ఒకటి నిర్ణయించుకున్నాం అనమాట. ఒకదాన్ని ఏంటంటే ఇప్పుడు పిల్లకాయలకి ఎత్తుకోపోయి వీటిని జ్యూస్ చేసి ఇచ్చిన ఇంటికాడ వాళ్ళు వీడు ఊరికి నచ్చిన ఆయన తెచ్చిచ్చాడు, మా వాళ్ళు జలుబు చేసింది అంటారు వాళ్ళలో. అందుకని ఇప్పుడు ఈ పిందెలు పట్టినాయి కాబట్టి తర్వాత వచ్చి అవి కోసి వాళ్ళకైతే జ్యూస్ చేసిస్తాం. వీటిని అయితే మన వాళ్ళే తినేస్తారు.
మనమే తినేసి వాన వచ్చినా జ్వరం వచ్చినా, అదే వాన వచ్చినా జ్వరం వచ్చినా తట్టుకుందాం.
ఏదొచ్చినా ఇంకా మనమే తేల్చుకుందాం. వాన తగ్గిన తర్వాత ఒకరంతా ఎండలు కాసినాక అప్పుడైతే చేద్దాం. ఇగో ఇంత పిల్లోడు ఎముకలు చేతులు అన్నాడు కదా, ఇదిగో ఈ చెట్టుని చూసి ఇది ఎండిపోయి ఆడ పడిపోయింటే వాడు ఏమంటే ఎముకలు చేతులు అని చెప్పేశాడు.
ఇదేనా
వాటంగా చెట్టు కింద కూర్చున్నారు, జలుబు వచ్చినా జ్వరం వచ్చినా మనకే రావాలని చెప్పి.
తగ్గేదేలే.
అదే తగ్గదు, అది వస్తే అది వానాకాలం వస్తే ఆడ తగ్గుతుందా?
ఇదో
జలుబు చేరాలా,
సైజులు మాత్రం భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక తినేద్దాం, ఇంకా బాగుండేది.
కానీ ఉప్పు కారం తెచ్చుకుంటే ఇంకా బాగుండేది.
మామూలుగా పిల్లకాయలకి జ్యూస్ చేసుకుందాం పోయాము, కోసాము. కాకపోతే ఎత్తుకోపోయి జ్యూస్ చేపిస్తే జ్వరం వచ్చేస్తుంది, ఖచ్చితంగా జ్వరం వచ్చేస్తాను అనుకుంటా.
అవును, ఇప్పుడు కాదు, ఎండ వస్తే అప్పుడు వచ్చి చేస్తాం. మూడాన్ని గోళీలు వేసుకుంటే వేసుకో.
ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క విధంగా ఉంది టేస్ట్. కాకపోతే పెద్ద పెద్ద పండ్లు మాత్రం తీయగా ఉన్నాయి.
నీకు ఎట్ట అనిపించిందిరా?
బాగున్నాయి, తీయగా ఉన్నాయి.
అంటే
ఎక్కువ తినలేము, గొంతు పట్టుకుపోద్ది.
గొంతు పట్టుకోబాద్ది, జలుబు చేసేస్తుంది.
మామూలుగా అడవిలో మేకలు దొరికొచ్చినప్పుడు నేరేడు పండ్లు మాత్రం అసలు తినరు, ఇంటికే ఎత్తుకోపోతారు.
అవునా?
అసలు తినరు, ఇంటికే ఎత్తుకుపోతారు.
ఇంటికి ఎత్తుకుపోయి తింటారా? ఏమన్నా గొంతు పట్టుకునేస్తుందేమో తిరిగేటప్పుడు.
వాళ్ళు తెచ్చుకునేది అన్ని నీళ్ళు తెచ్చుకుని ఒక బాటిల్లో తెచ్చుకుంటారు. అవి సందాల దాకా ఉండాలి కదా, అందుకని చెప్పేసి కవర్లు వేసుకెళ్ళిపోతారు.
చిన్నప్పుడు డూమ్ సినిమా చూసి,
డూమ్ కాదు ఫ్రెండ్స్, ధూము.
జూమ్
డూమ్ 3 సినిమా చూసి ఇక్కడ అమ్మోళ్ళు ఎవరు అంగట బొమ్మంటే ఆ పాట పాడుకుంటా పరిగెత్తేసేది అంగటికి.
5 నిమిషాల పోయేసి వచ్చేసిందా?
5 నిమిషాలు పోయి చేసింది
అది కూడా ఎప్పుడు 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 పాడేది ఆ పాట?
ఆ సినిమా చూసేసిన వెంటనే అంగడికి బొమ్మంటే
అంటే ఇంటికి గబాన్ తొందరగా వచ్చిందంటే
తొందరగా రా అంటారు.
ప్రతిరోజు.
అప్పుడు ఆ పాట పాడుకుంటే గబక్కన వచ్చేసింది. నేల కాదు, బురద కాదు, ఏది కాదు,
తొక్కుండా లేదా
దూక్కుంటా పాడమే, పాట పాడుకుంటా.
పోయే స్టైల్ ఎట్టా
దుమ్మ జాలే అంటే వెళ్ళిపోతావా?
అంతే, బైక్ తోలినట్టే.
ఆడవారం మేలు స్పైడర్ మ్యాన్ సినిమా చూసి మిద్దిపైన ఎక్కి దూకిలా అటకాని చేస్తామేమో కదా. ఒకటి అనుకుంటే ఒకటి జరిగింది, మనం అనుకున్నది ఎప్పుడు జరగదు, మనం అనుకుంది కూడా జరుగుతుందో జరగదో తెలీదు.
ఇంకా వాన కూడా తగ్గల.
ఇంకో మళ్ళీ వాన వచ్చేసింది, స్టార్ట్ అయిపోయింది, మీకు అర్థమవుతుంటుంది. ఈ వానలో కానీ ఇంటికి ఎత్తుకపోయి జ్యూస్ చేసి ఇచ్చినామంటే పిల్లకాయలు దంస్తారు మనల్ని అందరూ.
మమ్మల్ని దంస్తారు ముందు.
అదే మనం మమ్మల్ని, అందుకని అది విరమించుకొని ఇగో ఇల్లే తినేస్తున్నారు. ఇంకా ఏమైనా ఇబ్బంది లేదు కాబట్టి
మరీ ఎక్కువ కూడా తినలా, కొంచెమే తిన్నాం.
కొంచెమే తిన్నారు.
ఇంటికాడ ఎవరైనా పెద్దవాళ్ళు తింటానంటే వాళ్ళకి ఇస్తాం.
మనిషికి ఒక అర కేజీ తిని ఉంటారు, అంతకు మించి అంత తినలేదు పాపం బిడ్డలో. అదనమాట ఈరోజు నేరేడు పండ్లు అయితే. ఇంకొకసారి
ఎప్పుడన్నా సంవత్సరానికి ఒక పూటే కదన్నా దొరుకుతాయి, ఎప్పుడన్నా తినాలి కదనా.
అవునులే, అవును నేరేడు పండ్లు అయితే మంచిది, కానీ ఈ వానాకాలం కొద్దిగా భయపెడతారు మా సైడ్ పెద్దోళ్ళు, జలుబు చేస్తుంది జ్వరం వస్తుంది అని చెప్తారు. అందుకనే ఈరోజు ఏడదాకా వీడియో అనమాట. ఇంకొకసారి ఈ చిన్న చెట్లు చూపించాం కదా, కాయలు ఉన్నాయి, అవి కాసిన తర్వాత అయితే మనం ఖచ్చితంగా పిల్లకాయలు జ్యూస్ చేసి ఇద్దాం, ఆ వీడియో కూడా పెడతా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
ఏమన్నా చెప్పురా, బట్టనాలు వేసుకున్నట్టు వేసుకుంటారా ఈడు ఇటా ఇటా. Bye friends.